ఒకసారి సింజన్.
వచ్చి ఒక బ- రెండు రెండు బోండా ఒక వడ తీసుకుంది. ఆ నా ముందర కూడా ఆమె ఇడ్లీ ఏదో బోండా తీసుకుంది. ఆమె ఫస్ట్ వెళ్ళేసి చట్నీ వేసుకుంది. ఆ చట్నీ వేసుకుని వచ్చిన తర్వాత ఆమె వెనక నేను వేసుకున్నా. ఇద్దరు ఒకటేసారి అక్కడ పట్టుకుంటే పట్టుకుంటే ఆ చట్నీ తీసి తినలోపు అందులోకి వెళ్ళి బల్లి వెళ్ళింది, చనిపోయిన బల్లి వెళ్ళింది. ఆ, అప్పటికే ఆమె కొంచెం ఇక బాగా భయం అయ్యి ఆ మొత్తం ఉంచేసి పారేసింది. ఇక ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోయారు. మరి దారుణం ఇట్లా చేస్తే కొంచెం కొంచెం ఇంత నెగ్లిజెన్స్ అవసరం ఇంతగానో.
అంటే బతికే ఉంది అట్లా.
ఓకే.
Sir okay.
అంటే ఈమె తినిపించిందా?
ఆమె తిన్నది, మేము కూడా తిన్నాం.
ఏం కాదు, ఏం కాదు, అది వట్టిదే.
నేను హాస్పిటల్ చూపించుకొని ఆఫ్టర్నూన్ టాబ్లెట్స్ వేసుకుందామని చెప్పి టిఫిన్ చేద్దామని ఆ హోటల్కి వెళ్ళినాము. అక్కడ నేను దోశ తీసుకున్నా. దోశ ఆల్రెడీ హాఫ్ తిన్న తర్వాత నాకు అందులో బల్లి కనిపించింది. అయితే పక్క వాళ్ళు ఎవరో అది బల్లి కాదు, ఇట్లా ఏంటి మిర్చి అని అని చెప్పారు. కానీ నాకు దాన్ని చూస్తే మిర్చిలాగా అనిపించలేదు. అయినా మళ్ళీ భయమేసి నేను ఇట్లా దూరం ఉరికొచ్చిన తర్వాత ఇంకొకతను వచ్చి దాన్ని బయటకు తీసిండు. అది చూసేసరికి బల్లి అది.
ఏ ఊరమ్మ మీది?
బుగ్గారం.
అంటే ఏమైనా వామిటింగ్స్ అయినాయా?
మీ పేరు?
లేదు, నేను దాన్ని చూసి భయపడి వచ్చేసిన. మా మమ్మీ వామిటింగ్స్ చేసుకుంది.
అవును. ఏం పేరమ్మా నీ పేరు?
శిరీష.
Thank you.